ట్రైబల్ వెల్ఫేర్ మరియు సోషల్ వెల్ఫేర్ శాఖలలోని ఉద్యోగుల సమస్యలపై మరియు మున్సిపాలిటీలోని చెరువులలో పూడికతీతలు మరియు రైతన్నలు మైనర్ ఇరిగేషన్ ద్వారా ఎదుర్కొంటున్న సమస్యలకు సంబంధించిన అంశాలపై అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన ఆమదాలవలస శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవి కుమార్.
రెండు వందల అరవై నాలుగు మంది రాష్ట్రంలో పన్నెండు సంవత్సరాల నుండి సిఆర్టీలుగా పనిచేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళని ఈరోజు ఏదైతే సిఆర్టీలుగా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ ప్లేసుల్లో డిఎస్సిలో నోటిఫికేషన్ ఇచ్చి కొత్త వాళ్ళు నియమించాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్టుగా చేస్తున్నట్టుగా ఉంది అధ్యక్ష. గతంలో రెండు వేల ఎనిమిదిలో అధ్యక్ష ఎంతమంది అయితే అప్పటికి సిఆర్టీలుగా పనిచేస్తున్నారో వాళ్ళు జీవోఎంఎస్ నెంబర్ ముప్పై తొమ్మిది ద్వారా వారందరికీ కూడా డిఎస్సిలో నోటిఫికేషన్ మినహాయిస్తూ వాళ్ళకి ఉద్యోగ భద్రత ఇచ్చి ఉద్యోగ భద్రత ఇచ్చారు అధ్యక్ష. అలానే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కూడా పనిచేస్తున్నటువంటి పన్నెండు వందల నలభై మూడు మందికి G O S number five nine three nine ప్రకారం రెండు వేల ఏడులో రెగ్యులరైజ్ చేశారు అధ్యక్ష. అలాగే social welfare and tribal welfare డిపార్ట్మెంట్లో నాలుగు వందల ఒక మందికి రెండు వేల ఎనిమిదిలో జీఓఎంఎస్ నెంబర్ నైంటీ వన్ ప్రకారం రెగ్యులరైజ్ చేశారు అధ్యక్ష. అలాగే గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న నాలుగు వందల ఎనభై ఎనిమిది మందికి రెండు వేల ఇరవై మూడులో జీఓఎంఎస్ నెంబర్ నూట పద్నాలుగు ప్రకారం రెగ్యులరైజ్ చేశారు అధ్యక్ష. వీళ్ళు రాష్ట్రంలో పన్నెండు వందల అరవై నాలుగు మంది ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు సిఆర్టీలుగా గతంలో పది సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. దయచేసి వారిని వారి స్థానాలు వారికి ఉంచి మిగిలిన వాటికి డిఎస్సిలో నోటిఫికేషన్ ఇచ్చే విధంగా మరి విద్యాశాఖ వారు చర్యలు తీసుకోవాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. రెండో అంశం అధ్యక్ష, మరి గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఇక్కడే ఉన్న సభలో కూడా ఉన్నారు అధ్యక్ష. అర్బన్ అర్బనైజేషన్ అర్బన్ ప్రాంతాల్లో మున్సిపాలిటీల్ని మనం చాలా వరకు అంటే గతంలో కన్నా ఇప్పుడు రాష్ట్రంలో నూట పదిహేడు మున్సిపల్ నగర పంచాయతీలు మున్సిపాలిటీలు అయ్యాయి అధ్యక్ష. కార్పొరేషన్ కూడా ఉన్నాయి అధ్యక్ష. అక్కడ మైనర్ ఇరిగేషన్ చెరువులు ఉన్నాయి అధ్యక్ష. ఈ మైనర్ ఇరిగేషన్ చెరువులు అన్ని ప్రాంతాల్లో కూడా ఏమవుతున్నాయంటే ఈ మురుగు కాలువలు తీసుకెళ్లి చెరువులకి కనెక్షన్ పెడుతున్నాం అధ్యక్ష. గడచినటువంటి సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఆమదాలవలస మున్సిపాలిటీలో అధ్యక్ష ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలు అయింది మున్సిపాలిటీగా నగర పంచాయతీ నగర పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయింది. అయితే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ డెబ్బై ఆరు చెరువులు ఉన్నాయి అధ్యక్ష. డెబ్బై ఆరు చెరువులో కూడా ఒక్క చెరువుకి కూడా కనీసం డీసిల్టేషన్ కూడా చేసే పరిస్థితి లేదు అధ్యక్ష. దానివల్ల గ్రౌండ్ వాటర్ టేబుల్ అనేటటువంటిది ఇప్పుడు చాలా మంది సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు.
అర్బన్ ప్రాంతాల్లో ఎప్పుడైతే చెరువులన్నీ పూడికిపోయి కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కూడా చెరువులు మరమ్మతులు చేయకపోవడం వల్ల అధ్యక్ష, ఒకటి మురికి చెరువులుగా తయారైపోతున్నాయి, రెండు గ్రౌండ్ వాటర్ టేబుల్ లేకపోవడం వలన త్రాగునీటి సమస్య అనేది విరివిగా వస్తుంది అధ్యక్ష. కాబట్టి ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి నా సూచన ఏంటంటే, మీ ద్వారా తమ ద్వారా ప్రభుత్వానికి మీరు మైనర్ ఇరిగేషన్ చెరువుల్ని అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులను కూడా టేకప్ చేయాలి. ఇరిగేషన్ శాఖ పరిధిలోకి వస్తుంది అధ్యక్ష, అదే మున్సిపాలిటీ పరిధిలోకి రాదు అధ్యక్ష. దయచేసి ఆ వివరాలన్నీ కూడా గౌరవ మంత్రి గారు తెప్పించుకొని రాష్ట్రంలో ఒక సమగ్రమైన ప్రణాళిక వేసి ఆ చెరువుల మరమ్మతులు డీసిల్టిఫికేషన్ కానీ, అలాగే అక్కడ ఉన్న సర్ప్లస్ వేస్ కానీ, స్లూయిసెస్ కానీ, దాని కింద ఆయకట్టు కూడా దెబ్బతింటుంది అధ్యక్ష. నీళ్లు లేకపోవడం వల్ల ఆయకట్టు లేదు, ఆయకట్టు అంతా కూడా దెబ్బతింటుంది అధ్యక్ష. రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. తమ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
జీరో అవర్ ముగిసిందండి.